వైసీపీ కీలక నేత Vijaysai Reddy రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లయితే ఇప్పటికే ప్రకటించారు. తాజాగా తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజీనామా పత్రాన్ని రాజ్యసభ చైర్మన్కి అయితే ఇచ్చారు. ఆ తర్వాత మీడియాతో కూడా మాట్లాడారు. అయితే Vijaysai Reddy రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు ఎందుకు ప్రకటించారు, రాజ్యసభ సభ్యత్వానికి ఎందుకు రాజీనామా చేశారని చెప్పేసి రాజకీయ వర్గాల్లో చర్చ కొనసాగుతుంది. అయితే వైసీపీలో కీలక నేతగా ఉన్నారు, జగన్ తర్వాత Vijaysai Reddy అనే ఒక భావన అయితే కార్యకర్తల్లో ఉంది. ఈ సందర్భంలో Vijaysai Reddy పార్టీకి దూరం అవ్వడం కూడా ఆ పార్టీకి పెద్ద దెబ్బగా మనం భావించవచ్చు. అయితే పార్టీలో సజ్జల యొక్క డామినేషన్ పెరిగిపోవడంతోనే Vijaysai Reddy తప్పుకున్నట్లయితే సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మరోపక్క ఇటు విజయసాయిరెడ్డిపై బీజేపీ కూడా ఒత్తిడి తీసుకొచ్చిందని, రాజీనామా చేయించాలని చెప్పేసి కూడా బీజేపీ ఒత్తిడి తీసుకొచ్చినట్లయితే తెలుస్తుంది. మొదటిగా బీజేపీ విజయసాయిరెడ్డిని తమ పార్టీలో చేరాలని చెప్పేసి కోరినట్లు అయితే వార్తలు వస్తున్నాయి. అయితే తను బీజేపీలో చేరలేనని అందుకే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లయితే సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. అయితే ఈ రాజ్యసభ స్థానం అయితే ప్రస్తుతం వైసీపీకి దక్కదు, కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది. సో కూటమి రాజ్యసభ స్థానం కూటమి ఎవరికి దక్కుతుందని చెప్పేసి అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే బీజేపీ ప్లాన్ ప్రకారం అయితే ఒక కీలక అంటే సినీ ఇండస్ట్రీలో, తెలుగు సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్న ఒక వ్యక్తికి అయితే ఈ రాజ్యసభ స్థానాన్ని ఇచ్చే అయితే మినిస్టర్ ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. జనసేనాని పవన్ కల్యాణ్ అన్నయ్య మెగాస్టార్ చిరంజీవికి అయితే రాజ్యసభ స్థానం ఇచ్చి కేంద్రంలో మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై ఎలాంటి క్లారిటీ లేదు, కేవలం ఇది ఆ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు మాత్రమే. ఆ చిరంజీవికి రాజ్యసభ ఇచ్చి మంత్రి చేస్తారనేది చెప్పేసి అయితే కేవలం వార్తలు మాత్రమే, ఊహాగానాలు మాత్రమే అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. దీనిపై మనకి ఇంకా క్లారిటీ లేదు. ఏదేమైనప్పటికీ కూడా Vijaysai Reddy పార్టీకి రాజీనామా చేయడం అయితే ఆ పార్టీకి కోలుకోలేని దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీ గురించి, జగన్ గురించి విజయసాయిరెడ్డికి అన్నీ తెలుసు. ఈ నేపథ్యంలో Vijaysai Reddy రాజీనామా చేయడం కూడా వైసీపీ నేతలను కలవరపెడుతుంది. అయితే ఎందుకు రాజీనామా చేశారని చెప్పేసి కూడా చర్చ అయితే కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా Vijaysai Reddy ప్రస్తుతం కొన్ని మనం చూసుకోవచ్చు, గతంలో ఒక మదన్ మోహన్ అనే వ్యక్తి కూడా విజయసాయిరెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశాడు. సో ఆరోపణలు కూడా ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆయన రాజీనామా చేయడం, రాజకీయాల నుంచి తప్పుకోవడం కూడా ప్రాధాన్యత సంతరించుకుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఖాళీ అయిన రాజ్యసభ స్థానం అయితే కూటమికి దక్కనుంది. కూటమి ఎవరు అంటే కూటమికి సంబంధించి ఎవరికి ఈ స్థానం దక్కుతుందని చెప్పేసి అయితే ఇప్పుడే చర్చలు మొదలయ్యాయి.